సురభి Shiva మధ్య షికా గ్రూప్స్లో జరిగే డిజైనర్ రిక్రూట్మెంట్ గురించి డిస్కషన్ జరుగుతుంది. నీకు ఆర్నమెంట్స్ గురించి ఇన్ని విషయాలు తెలుస్తాయని నేననుకోలేదు అని ఆశ్చర్యంగా అంది సురభి. Shiva మెల్లగా నవ్వాడు, కాని ఏమీ మాట్లాడలేదు. నిజానికి నేను చాలా కాలం నుంచి మంచి డిజైనర్ని అనిపించుకోవడానికి ఆరాటపడుతున్నాను. కాని నాకు అవకాశం మాత్రం రావటం లేదు. అలానే నేను డిజైన్ చేసిన డిజైన్స్కి చాలా ఖరీదైన వజ్రాలు కావాలి. అది చాలా డబ్బుతో కూడుకున్న పని. అవి తయారు చేయడానికి అన్ని కంపెనీస్ ముందుకు రావు అని బాధగా అన్నది సురభి. ఆమె చెప్పేది ప్రశాంతంగా వింటున్న శివకి అలా ఆమెను చూస్తుంటే చాలా క్యూట్గా అనిపించింది. ఆమె డిజైనింగ్ పై ఎంత మక్కువ పెంచుకుందో అతనికి అర్థమవుతుంది. ఆమె మరో డెస్క్ తీసి అందులో ఉన్న ఒక ఎర్రటి చెక్క పెట్టెను తీసింది. అది ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక మందమైన పేపర్ కనిపించింది. ఆ పేపర్ బయటకు తీసి, ఇది నేను చాలా గర్వించదగ్గ డిజైన్. చాలా ఇష్టంగా అలానే కష్టపడి డిజైన్ చేశాను. అయితే ఈ డిజైన్కి ఇంకా నేను పేరు పెట్టలేదు అని ఆ పేపర్ని శివకి ఇచ్చింది సురభి. Shiva ఆ పేపర్ తీసుకొని దాన్ని పరిశీలనగా చూశాడు. ఆ డిజైన్ని ఎంత ఎక్కువగా పరిశీలిస్తుంటే అది అతనికి అంత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ డిజైన్ని పరిశీలించి చూశాక సురభికి నగల తయారీలో అసాధారణ ప్రతిభ ఉందని అతను గ్రహించాడు. ఇంత ప్రతిభ ఉన్న సురభిని కంపెనీలో ఉన్నత స్థానంలో ఉంచకపోవడం బాలేదు అనుకున్నాడు. ఆమె ఇచ్చిన ఆ సింగిల్ పేపర్ డిజైన్ని చూస్తూ ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆ పేపర్ వైపుకి చూడగానే ఆ డిజైన్ కొద్దిగా మారింది. కాని అందులో యాడ్ అయిన కొత్త ఎలిమెంట్స్ గుర్తుపట్టడం అంత ఈజీ కాదు. ఈ డిజైన్ స్పెషల్ అట్రాక్షన్ కలిగి ఉంది. ఖచ్చితంగా ఇది ప్రపంచంలోనే the best ఆర్నమెంట్గా నిలుస్తుంది. నిజం చెప్పాలంటే ఈ డిజైన్ తయారు చేయడానికి చాలా విలువైన రంగురంగు వజ్రాలు ఉపయోగించాలి. అప్పుడే ఈ డిజైన్ అద్భుతంగా ఉంటుంది కదా అని సురభితో అన్నాడు Shiva. ఆల్రెడీ చెప్పా కదా, ఈ ఆర్నమెంట్ని తయారు చేయటం చాలా ఖర్చుతో కూడిన పని అని సురభి సంకోచిస్తూ అన్నది. నిన్ను నువ్వు నమ్ము, ఇది ప్రపంచంలోనే the best ఆర్నమెంట్గా నిలవడం ఖాయం అన్నాడు Shiva. Shiva చెప్పేది మెరిసే కళ్లతో వింటుంది సురభి. వాళ్ళిద్దరూ ఆర్నమెంట్స్ గురించి చాలాసేపు సంతోషంగా కబుర్లు చెప్పుకున్నారు. చివరికి ఆ డిజైన్తోనే ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని డిసైడ్ చేశారు. ఈ డిజైన్ని చైర్మన్ అనంత్ దగ్గర చూపిస్తే ఖచ్చితంగా అతనికి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది అని సురభి చెప్పింది. సరే అయితే మనం ఆ డిజైన్కి ఓ పేరు పెడదాం అన్నాడు Shiva. సురభి ఆలోచనలో పడింది. కింగ్ ఆఫ్ the world ఎలా ఉంది ఈ నేమ్ అన్నాడు Shiva.
అదే పేరుని ఆమె మరోసారి ఉచ్చరిస్తూ కింగ్ ఆఫ్ the world, చాలా బావుంది పేరు అని అన్నది సురభి. నువ్వు టైటానిక్ సినిమా చూసావా? అందులో హీరో టైటానిక్ కొన భాగానికి వచ్చి కింగ్ ఆఫ్ the world అని గట్టిగా అరుస్తాడు. నాకు ఆ సీన్ అంటే చాలా ఇష్టం అని అన్నాడు Shiva నవ్వుతూ. చూశాను, నువ్వు చెప్పిన సీన్ చాలా బావుంటుంది అని ఆమె ఉత్సాహంగా అన్నది. ఉత్సాహంతో కలిగి వెలిగిపోతున్న ఆమె మొహాన్ని కనురెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు Shiva. ఆ తర్వాత సురభి వెంటనే మెయిల్ ద్వారా తన రెజ్యూమ్ని అనంత్కి పంపించింది. ఈమెయిల్ చేసిన కొంచెం సేపటికే ఆమెకి చైర్మన్ అనంత్ నుంచి రిప్లై కూడా వచ్చింది. మీ డిజైన్ చాలా బావుంది, అందులో మీ టాలెంట్ కనిపిస్తుంది. రేపు మీ డిజైన్స్తో ఓసారొచ్చి నా ఆఫీస్లో కలవండి అనేది ఆ మెయిల్ యొక్క సారాంశం. అది చూసిన సురభి ఆనందంతో ఎగిరి గంతేస్తూ శివని గట్టిగా కౌగిలించుకుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తున్నట్లు ఇంట్లో అందరికీ చెప్పింది. మరుసటి రోజు ఉదయం సురభి అడిగిందని జ్యూస్ పాయింట్కి వెళ్లకుండా ఆమెతో పాటు ఇంటర్వ్యూకి వెళ్లాడు Shiva. ఇద్దరూ రెడీ అయ్యి టాక్సీ మాట్లాడుకొని జ్యోతి టవర్స్కి బయలుదేరారు. సురభి చేసిన నగల డిజైన్స్కి మొదటిసారి చైర్మన్ లెవెల్ వ్యక్తి నుంచి గుర్తింపు రావడం సంతోషం కలిగించింది. నేను చాలా ఆనందంగా ఉన్నాను, అలానే భయంగా కూడా ఉంది. చైర్మన్ లాంటి బిగ్ షాట్తో మాట్లాడటం ఇదే మొదటిసారి అని శివతో అంది సురభి. భయమా? ఎందుకు అని అడిగాడు Shiva. అతను అడిగే ప్రశ్నలకి నేను సరిగా సమాధానం చెప్తానా? ఒకవేళ సరిగా సమాధానం చెప్పకపోతే నాకు ఉద్యోగం రాకపోవచ్చు కదా అని భయంగా అన్నది సురభి. నువ్వు మరీ అంత కంగారు పడకు. కాన్ఫిడెంట్గా నీ ఆర్నమెంట్స్ డిజైన్స్ గురించి అతనికి ఎక్స్ప్లెయిన్ చేయి చాలు అని Shiva ఆమెకు ధైర్యం చెప్పాడు. నా డిజైన్స్ సెలెక్ట్ అయి ఆర్నమెంట్స్గా మారి అందరి నుంచి మంచి ప్రశంసలు అందుకుంటే చాలు. ఈ జీవితానికి అదే అతిపెద్ద గిఫ్ట్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని అన్నది సురభి. తన డిజైన్స్ మార్కెట్లోకొచ్చి అవన్నీ ఫేమస్ అవ్వాలని ఆమెకి చాలా కాలంగా ఉన్న కల. టెన్షన్ పడకు సురభి, నీ డిజైన్స్ ఖచ్చితంగా క్లిక్ అవుతాయి అని భరోసా ఇచ్చాడు Shiva. అదే కనుక జరిగితే చాలా బావుంటుంది అని ఉద్వేగానికి లోనైంది సురభి. డీల్ కుదిరి నీకు కనుక ఈ జాబ్ వస్తే నువ్వు బెస్ట్ జ్యువెలరీ డిజైనర్ అయిపోతావు.
అప్పుడు నీ డ్రీమ్స్ అన్నీ నెరవేరుతాయి. నీకీ జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ముందుగానే కంగ్రాట్స్ అని Shiva ఆమెని ఎంకరేజ్ చేశాడు. Thanks Shiva, ఖచ్చితంగా నా ప్రయత్నం నేను చేస్తాను అన్నది సురభి. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే టాక్సీ జ్యోతి టవర్స్ వద్దకు వచ్చి ఆగింది. వారిద్దరూ టాక్సీ దిగి లిఫ్టులోకి వెళ్లారు. అక్కడ్నుంచి ఇరవై ఐదవ అంతస్తుకి చేరుకున్నారు. ఆ ఫ్లోర్లోనే చైర్మన్ ఆఫీస్ ఉంది. ఎంప్లాయీస్ అంతా ఫార్మల్ సూట్లో చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ పనిచేసే వర్కర్స్ అందరిలో ఆశ్చర్యం కనపడింది. అందరూ సురభిని శివని తేరిపారా చూశారు. సురభి, మీరు మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు కదా, మీరిక్కడికెందుకొచ్చారు? మీకిక్కడికి రావడానికి యాక్సెస్ లేదు కదా, ఇది కంపెనీ మెయిన్ మేనేజ్మెంట్ ఆఫీస్, ఇక్కడేం పని అని అటుగా వెళుతున్న ఒక లేడీ ఎంప్లాయ్ సురభిని అయిష్టంగా అడిగింది. సురభి కాస్త ఇబ్బందిగా ఆమె వైపు చూసింది. లైఫ్లో ఇంకెప్పుడు నీ హస్బెండ్ కంపెనీలో అడుగు పెట్టకూడదని మీ సిస్టర్ కృతి వాళ్ళ హస్బెండ్ రాహుల్ హెచ్చరించారు కదా, అయినప్పటికీ మీరితన్ని ఈ కంపెనీలోకి తీసుకురావడానికి ఎంత ధైర్యం అని అడిగింది ఆవిడ. నా హస్బెండ్ నా ఇష్టం, నేనెక్కడికైనా తీసుకెళ్తాను, అయితే ఏంటి అంటూ కోపంగా చేతుల్లోని ఫైల్తో చైర్మన్ క్యాబిన్ వైపు నడిచింది సురభి. ఆగు అనే ఓ స్వరం ఆమె నడకని ఆపేసింది. ఆ వాయిస్ వచ్చిన వైపు సురభి చూసింది. గ్రే కలర్ శారీలో విలువైన నగలు ధరించిన తన చెల్లెలు కృతి హుందాగా నడుచుకుంటూ వచ్చింది. కృతి ప్రస్తుతం షికా జ్యువెలరీస్కి డిప్యూటీ డైరెక్టర్, అలానే చీఫ్ జ్యువెలరీ డిజైనర్ కూడా. అనుదీప్ షికా కూతురు కావడంతో ఆమెకి ఆ కంపెనీలో ఎదురు చెప్పేవాళ్లే లేరు. కాబట్టి సహజంగానే ఆమెకి కంపెనీలో ముఖ్యమైన స్థానం ఉంటుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.